అతి దారుణమైన ఘోరమనే చెప్పుకోవచ్చు. గతంలో గత కొద్ది రోజుల నుంచి చూస్తుంటే దారుణాతి దారుణాలే జరుగుతున్నాయి. అతి దారుణంగా మర్డర్ చేయడం, చంపడము అతి కిరాతకం అంటే అతి కిరాతకం అయిపోయింది. మరో సంఘటన కర్నూలు జిల్లా పత్తిపాడు ఎమ్మెల్యే శ్యాంబాబు గారి సొంత అనుచరుడు అతి కిరాతకంగా చంపారు శ్రీనివాస్ అనే అతన్ని. ఇది రాజకీయ కక్ష లేకపోతే వ్యక్తిగత కక్షలో మొత్తానికైతే అతి దారుణాతి దారుణంగా హత్యలు జరుగుతున్నాయి. గతంలో చూసుకున్నాం మనం విన్నికొండ సంఘటన కానించండి, నిన్న నంద్యాల సీతారాంపురం సంఘటన దాకా చూడండి, మొత్తం దారుణాతి దారుణమైన సంఘటనలు అని చెప్పుకోవచ్చు. గతంలో వైసీపీ ప్రభుత్వం 2019 నుంచి 2024 దాకా చూడండి క్రైమ్ రేటు. ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 5 నెలల్లో, ఈ 2-3 నెలల్లో చూడండి ఎంత దారుణాతి దారుణమైన సంఘటనలు జరిగాయి. మరి దారుణాతి దారుణమైన సంఘటనలు, అది టీడీపీ అయినా కానివ్వండి, వైసీపీ నాయకులైనా కానివ్వండి, అతి దారుణంగా చంపుకోవడం అనేది సామాన్య ప్రజలకి భరించలేని విధంగా అయిపోతుంది. చూడండి వినుకొండలో సంఘటనే చూడండి, లేకపోతే నిన్న మొన్న జరిగిన నంద్యాల సీతారాంపురంలో జరిగిన అతి దారుణంగా అది రాజకీయ కక్ష అని తెలిసిపోయింది. కానీ ఈరోజు జరిగిన టీడీపీ కార్యకర్త ఎమ్మెల్యే సొంత అనుచరుడిని అతి దారుణంగా చంపారు. అయితే పోలీస్ డిపార్ట్మెంట్ క్లియర్ కట్గా చెప్పేది, సాయంత్రం కల్లా ఖచ్చితంగా మేము పట్టుకుంటాము, ఇది రాజకీయ కక్షతో జరిగిందా, లేకపోతే మనీ లాండరింగ్తో జరిగిందా, లేకపోతే ఇతర కారణాలతో జరిగిందా అనే దాన్ని సాయంత్రం కల్లా మేము ఖచ్చితంగా కనిపెడతామని ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. మొత్తానికైతే కూటమి ప్రభుత్వం వచ్చిన కాంచి చూస్తుంటే చాలా దారుణాతి దారుణమైన సంఘటనలే జరుగుతున్నాయి అని చెప్పుకోవచ్చు. మామూలుగా కాదు అసలు, విపరీతంగా అంటే విపరీతంగా దాడులు కానివ్వండి, దౌర్జన్యాలే కానివ్వండి, మామూలుగా కాదు. అతి ఘోరాతి ఘోరంగా జరుగుతున్న సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఎప్పటికీ అరికట్టమని చూడాలి మనం కానీ. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు మరొక సంఘటన జరగకుండానే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూడండి ఇలాంటి దారుణమైన దారుణమైన సంఘటనలు చాలా అంటే చాలా తక్కువ. క్రైమ్ రేటు కానీ చాలా తగ్గిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అదే ఈ రాజకీయ హత్యలు అంటారు కదా, ఆ రాజకీయ హత్యలు.